భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కారణ జన్ముడని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్థానిక గౌరీ గోపాల్ హాస్పిటల్ సర్కిల్ వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీజీ వెంకటేష్ మాట్లాడారు.
ఓకే సార్, ఇది
నువ్వు నీ జీవిత చరిత్రది బుక్ ఏదో వచ్చింది ఒకటి,
అది కర్నూలు జిల్లా వైపు, కర్నూలు చరిత్ర.
నీది కాదా? నేను
నేను సార్ ప్రింట్ చేసింది.
అనంత సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ రిలీజ్ చేశాను.
ఎంత ఇచ్చావు? 2 బాటలు ఇచ్చావా? Good day. ఇంకో 10 బాటలు ఇచ్చే కెపాసిటీ. ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన ప్రధానమంత్రి గారు మోదీ గారి పుట్టినరోజు. ఇది భారతీయులందరికీ పుట్టినరోజు పండగ. మనకు దసరా వస్తున్నది పండగ. ఆ పండగకు జతకు మోదీ గారి పుట్టినరోజు పండగ కూడా కలిసి వచ్చిన సుఖం మనకు. మోదీ గారు ఈరోజు అందరూ వచ్చి, కార్యకర్తలు వచ్చి రక్తదానం చేస్తున్నారంటే దాని వెనక ఆయన గురించి మనం తెలుసుకోవాలి ఒక విషయాన్ని. ప్రపంచంలో భారతదేశ గొప్పతనాన్ని, గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినవాడు.
ఎలా అయిపోయిందంటే ప్రపంచంలో ఒక సూపర్ పవర్స్ ఒక 5 కంట్రీలు డిసైడ్ చేసిందే ఒక వేదవాక్కుగా అయిపోయేది. ప్రపంచ అధినేత అని అనుకొని అమెరికన్ ప్రెసిడెంటు ఏమి చెప్తే అదే లా ఆఫ్ the land అయ్యేది. అలాంటిది కాదు. భారతదేశము ప్రపంచంలోనే మన డెమోక్రసీ ఉండే కంట్రీ, ప్రజాస్వామ్యం ఉండే కంట్రీ. ఈ ప్రజాస్వామ్యాన్ని 100కి 100 పాళ్ళు కాపాడుతున్న మన ప్రధానమంత్రి మోదీ గారు. అంతేకాకుండా మోదీ గారు 75 సంవత్సరాలకు వరకు ఎంతో ఆరోగ్యంగా మన కోసము, మన ప్రజల కోసం, మన దేశాని కోసం ఆయన ఆరోగ్యాన్ని నిరంతరం కాపాడుకుంటూ సేవలు చేస్తూ, మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, కరోనాకు మందు కనుగొన్నప్పుడు, కరోనా అటాక్ కాకుండా ఉండేదానికి వ్యాక్సిన్ కనుగొన్నప్పుడు, భారతదేశంలో ఆ వ్యాక్సిన్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు భారతీయులు ఏర్పాటు చేసిన కనుగొన్న ఆ వ్యాక్సిన్ని వేసుకునే దానికి ప్రజలు భయభ్రాంతులు అవుతారని ఆ రిస్క్ మోదీ గారు వేసుకునే వ్యాక్సిన్కు దేశానికి చాటి చెప్పారు. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ వేసుకుంటే చనిపోతారనేవాళ్ళు. అలాంటిది ఆ చనిపోవటం అనేది మన వ్యాక్సిన్లో ఏమన్నా ప్రాణం పోతే నేనున్నాను ఫస్ట్, నా ప్రాణం పోయిన తర్వాతే ప్రజల ప్రాణం పోతుంది. ఎందుకంటే వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది ప్రాణాలు కాపాడే వ్యాక్సిన్ మన భారతీయులు కనుగొన్నారు, దాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. అలాగే ప్రపంచాన్ని కూడా ఆ వ్యాక్సిన్ని పంపించగలిగాడు. ఆ వ్యాక్సిన్ ప్రపంచాలు కూడా ఫ్రీగా వాళ్ళు కొనుక్కునేదానికి చేత కానప్పుడు, అవకాశం లేనప్పుడు ఆ వ్యాక్సిన్ని ప్రపంచానికి కూడా పంపించాడు. అలాంటి గొప్ప నాయకుడు మన దేశంలో ఉండటం ఇది మన అందరి అదృష్టం. ఇటీవల చైనా ప్రెసిడెంట్ అన్నాడు, ఇక మనుషులు ఆరోగ్యంగా ఉంటే 125 ఏళ్ళు బతుకుతారన్నాడు. సో మన ప్రధానమంత్రి కూడా మోదీ గారు 125 సంవత్సరాలు జీవించాలి. ఇలాగే 100 సంవత్సరాలు వరకు ఆయన రిటైర్మెంట్ గురించి ఆలోచించరాదు. ఆయన కోసం కాదు, దేశం కోసం. మనం చూస్తూనే ఉన్నాం, ఇటువంటి నాయకుడు మనకున్నందుకే మనం ప్రపంచంలో 3వ స్థానానికో 4వ స్థానానికో చేరగలిగాము. ఫైనాన్షియలీ మన దేశం. అలాగే 18 ఏండ్లు, 20 ఏండ్లు ఉండే చనిపోయే ఆవరేజ్ ఏజ్ ఉండే ఈ దేశస్తులు ఇప్పుడు 75 సంవత్సరాల వరకు జీవించే భాగ్యాన్ని మన నాయకులు కలిగించారు. ఇవన్నీ మర్చిపోరాదు. సో మన జీవితాల్ని 75 నుంచి 100 సంవత్సరాలు జీవించే విధానం ఆవరేజ్ రావాలి. ఆరోగ్యంగా ఉండాలి, 125 ఏళ్ళు బతకాలి. మరీ మరీ ఏం చేస్తారో తెలియదు. దేశ సేవకు చేసేవాళ్ళు, దేశానికి పనికిరాని వాళ్ళు ఒక సంవత్సరం ఎక్కువ బతికినా వేస్టే, ఒక రోజు ఎక్కువ బతికినా వేస్టే. దేశానికి సేవ చేసేవాళ్ళు, నిజంగా సేవ చేసేవాళ్ళు వారు 120 సంవత్సరాలు బతికి జీవించి మిగతా వాళ్ళని కూడా జీవించేలాగా చేసే విధానాన్ని ముందుకు పోతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.